Welcome back. Harvard విశ్వవిద్యాలయంలోని కెనడీ స్కూల్లో విద్యావేత్తలతో CM Revanth Reddy భేటీ అయ్యారు. తరగతుల మధ్య విరామం సమయంలో CM Revanth Harvard ex vice provost head professor Dustin Tinsley, Harvard Kennedy School dean professor Jeremy వైన్స్టైన్లను కలిశారు. ఈ సందర్భంగా వారికి Telangana rising vision CM Revanth Reddy వివరించారు. కెనడీ స్కూల్తో భాగస్వామ్య సహకారాన్ని సీఎం కోరారు. సీఎం ప్రతిపాదనకు హార్వర్డ్ ప్రతినిధులు సానుకూలంగా స్పందించారు. విద్యారంగంలో నూతన ఫ్రేమ్ వర్క్లపై హార్వర్డ్ ప్రొఫెసర్లతో చర్చించారు. పెద్ద స్థాయిలో విద్యా నాణ్యత పెంపు మార్గాలపై, ఆధునిక నైపుణ్యాల అభివృద్ధిపై, మానవ వనరుల అభివృద్ధి, ఆర్థిక వృద్ధి సంబంధంపై చర్చించారు. సీఎం chandrababu అధ్యక్షతన